ఆహా, ఎండ కొడితే కొట్టింది కానీ చలి పెడుతుంది.
ఎండ వచ్చినా
ఎండ ఉంటే
ఇది ఏంటి చాలా స్వీట్ గా ఉంది ఎండ,
మరీ చెమట పోసే ఎండ కాదు, కళ్ళు కళ్ళు మూసుకునే ఎండ కాదు.
నేను ఇందాక ఏమన్నా అదే అన్నా ఎండ.
క్యూట్ గా ఉంది ఎండ.
ఓకే అండి, తినేసినాము. మళ్ళీ కొన్ని లొకేషన్ చూసి,
వెనక నుంచి ఏంది ముందుకు, ఏ ముందుకు
లేదు నేను ఎక్కడి నుంచే తీస్తాను, నువ్వు మీదే వెనక్కి
ఎక్కడ గోలే.
వచ్చేసి ఇంకో కాటేజెస్ దగ్గరికి వెళ్ళి
అన్ని బాగున్నాయి కానీ ఎడ కూడా ఒక వాషింగ్ మిషన్ పెడితే ఉతికి ఇచ్చిన బట్టలు వేసుకోవడానికి బాగుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, బట్టలు ఉతుక్కోవడానికి వెళ్తున్నాం అక్కడికి.
త్రీ డేస్ ఫోర్ డేస్ అని తెచ్చుకుంటాం కానీ పొద్దున
నీ కొడుకు వచ్చి ఏమంటుంది తెలుసా? అత్త మామ రండి, అమ్మ బట్టలు తోడడానికి రమ్మంటున్నాను.
ఇక్కడ కాలువ ఉంటుంది, ఇక్కడ వాటర్ వస్తూ ఉంటాయి, అక్కడ ఉతకడానికి
నువ్వు అటుపోయి మమ్మల్ని దీపం మంచిగా వస్తాం మేము. నువ్వు అటుపోయి దీపం మమ్మల్ని మేము అందంగా వస్తాం.
నేను రా. ఆహా, ఎండ కొడితే కొట్టింది కానీ చలి పెడుతుంది.
ఎండ ఉంటే
ఎండ వచ్చినా మరీ చెమట పోసే ఎండ కాదు, కళ్ళు కళ్ళు మూసుకునే ఎండ కాదు.
ఇది ఏంటి చాలా స్వీట్ గా ఉంది ఎండ,
నేను ఇందాక ఏమన్నా అదే అన్నా, ఎండ కూడా బాగుంది
క్యూట్ గా ఉంది ఎండ,
ఎండ ఉన్నా చల్లగా
సార్.
ఫేస్ గ్లో కనపడుతున్నాయి ఎండ తల.
ఉంటుంది.
చెమట అయితే రావట్లేదు ఎటు తిరిగినా కూడా నాకైతే.
మాకు రేపు షూటింగ్కి ఇట్లున్నా ఏం కాదు, ఎందుకంటే లైటింగ్ కావాలిగా మనకి, కెమెరాకి లైటింగ్ కావాలి.
కొండ మీద వాటర్ మ్యాక్సిమం అట్లే ఉంటది.
మళ్ళీ ఇందాక మనం
సుంత ఇక ఒకటే ఇప్పుడు మాట ఇస్తుంది మా సుంత, నువ్వు పడద్దు, పోయినసారి పడ్డది నీళ్ళల్లో.
సడన్ పోయినసారి పడ్డా నడువులు ఇరగలేదు, కింద ఇట్లా జారి పడుతుంది.
ఒరే ఇట్లా ఉంది నా రూటు
సుంత నెట్ తీసుకొచ్చింది.
చెప్పినగా.
అవి అంటుకుంటున్నాయి అన్న డ్రెస్కి నిన్న అంటుకున్నాయి.
అవును, తీసాను నేను ఇప్పటిదాకా.
కొంచెం ముందుకెళ్ళి మా, ఇది కరివేపాకు సుంత.
చల్లగా ఉంది.
ఇది
బా ఎంత బాగుంది సార్ కెమెరాలో గ్రీన్గా కనిపిస్తుంది గ్రీనరీ.
నేను బాగున్నానా?
మా అమ్మ మెరిసిపోతుంది.
వైట్ పింక్ వేసి ఇంకా డైలాగ్ మెరిసిపోతుంది.
నాకు గుండు మెరవట్లేదు.
నా గుండెలో నీ గుండె మెరవట్లే. అప్పుడు మార్నింగ్ మనం ఇక్కడ మంచులో తీసినాం,
ఇంకా స్టైల్ ఇదే అని పోతాడు.
అవును,
బట్టలు తీసిన బట్టలు తీయడానికి పోతాడు.
అంట్లు తోవటానికి కాదు, అంట్లు తోవటానికి పోతున్నాం.
ఇక ఇక్కడే కరివేపాకు కోసుకున్నాం మనం పోయినసారి.
అంట్లు తోవటానికి
పోయినసారి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేస్తే మంచు మస్తు పడింది.
మొత్తం మంచి ఏం కనపడలే అసలుకి.
ఏంటి నైన్ ఓ క్లాక్ వరకు ఉంది కదా, నైన్ టెన్ నైన్ థర్టీ అప్పుడు కూడా
నాలుగైదు రోజులు అంటే
ఆగస్ట్లో వచ్చాం మనం అప్పుడు.
ఉంది. వెనకాల కార్లు వస్తున్నాయి.
లేదక్క, అప్పుడు మనం వింటర్లో వచ్చినాం.
చలికాలం ఒకసారి వచ్చినా, వర్షాకాలం ఒకసారి వచ్చినాం. ఇది మూడోసారి ఎటు కాదు.
మధు ఇటు బాగుందా? ఇప్పుడు ఇటు పెట్టి మరి కెమెరా ఇటు పెట్టా.
ఇది కూడా అట్లే
ఇక్కడ చూడు అసలు ఎంత బాగుందో.
క్లాస్ నాడు కాదు మధు, క్లాస్ నాడు క్లాస్ క్లాస్
క్లాస్కి నడవాలా క్లాస్కి నడవాలా.
ఎలా ఉంది?
ఇందాక ఒక అబ్బాయిని అడిగితే అరకు నుండి మీరు సిటీలోకి వెళ్ళి ఉండమంటే ఉంటారా అంటే ఉండం మేమని అంటున్నాం.
తను వచ్చేసి పేరు సుబ్బు, మాకు ఇక్కడ గైడ్గా వచ్చాడనమాట, మంచి మంచి లొకేషన్ చూపించడానికి.
రైట్,
తన నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తానండి, మీరు వచ్చినప్పుడు తనకి కాల్ చేస్తే తను తీసుకెళ్తాడు మిమ్మల్ని. చాలా మంచి అబ్బాయి.
మనమే తీసుకెళ్ళాలి.
అంటే I mean మీరు వెహికల్లో ఎక్కించుకొని తీసుకెళ్ళాలి.
చూపిస్తారు ఎక్కడెక్కడ అడ్రస్ చెప్తారు.
ఆ అబ్బాయి అన్ని వాళ్ళ దగ్గర కూడా బైక్ ఉంటుందంట చెప్తే.
కాదు ఎందుకు సుంత కార్లో వెళ్ళేటోళ్ళంగా చాలా దూరం ఉంది ఇది.
ఇంకా కార్లో కూర్చొని పొద్దున్న నుండి కార్లో తిప్పి తిప్పి కాళ్ళు నొప్పి వస్తుంది నాకు కూడా.
తిన్నాగానే ఎక్కినాం, టిఫిన్ తిన్నాగానే.
పొద్దున తినగానే ఎక్కారు కారు.
ఏమో
తొండ కానీ
అది నువ్వే పోసింత.
కాదు, చూసి షాక్.
కొంచెంసేపు నడిస్తే కాళ్ళు ఫ్రీ అయితే కదా, కూర్చొని కూర్చొని నొప్పులు.
ఫ్రీ అయితాయా ఇప్పుడు
ఇది రెండోసారి ఇక్కడ బట్టలు ఉతకడం. పోయినసారి వచ్చినప్పుడు
అవునా?
మూడోసారి ఇది, అంతకుముందు ఒకసారి అంతకుముందు ఇది మూడు.
అవును
ఇప్పుడు అంట్లు కూడా తోముతున్నావు, కొంచెం అప్డేట్ అయ్యారు
మరి
కాదు పీసు తీసుకోలే, నువ్వు సబ్బు తీసుకున్నావు కానీ.
మీరు, అంట్లకి దాకా వచ్చారు.
ఇంకో కవర్ తీసుకొస్తాను.
ఎవరితో తోముతావా
ఫోర్ ఫైవ్ డేస్ అంటే బట్టలు వేసుకోవడానికి లగేజ్ చాలా అవుతుంది తెచ్చుకోవాలంటే, అందుకే కొన్ని కొన్ని తెచ్చుకున్నాం.
మట్టి వాటర్ అవన్నీ. నేను షూటింగ్ బ్యాగ్లు రెండు అయినవి, లగేజ్ తక్కువైంది వేసుకునే బట్టలు. షూటింగ్
మళ్ళీ ఉతుక్కొని మళ్ళీ వేసుకోవాలి.
సౌండ్ చూడండి, వాటర్ సౌండ్ ఇక్కడ వస్తుంది. అంటే ఎంత సైలెంట్గా ఉంటుంది చూడు.
ఇక్కడ ఏం వేసారు? తడికలు కట్టారు పోయినసారి లేదు అరటి.
అరటి చెట్లు వేసారు.
అసలు. కానీ ఇది అనుకోకుండా వచ్చిన ట్రిప్ అండి. బేసిక్గా అయితే మేము ఫస్ట్ మోతుగూడెం దగ్గరే సాంగ్ షూట్ చేసుకొని వద్దాం అనుకున్నాం. అయితే యోధ అక్కడ వేడిగా ఉందని చెప్పేసి ప్రజెంట్ మొన్న షూట్లో
లొకేషన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే యోధాకు చేయాలి, దీవెన వాళ్ళకి చేయాలి కాబట్టి రెండు ఒక దగ్గర అయిపోతాయి.
అని బేసిక్గా ఇప్పుడు ఇప్పుడు లేదు అరకొద్దాం అనుకున్నాం యోధ సాంగ్కి ఈ టైంలో. కానీ ఇద్దరు ఒకే దగ్గర చేస్తే అయిపోద్ది, మంచిగా లొకేషన్స్ కూడా ఉంటాయి.
అక్కడ కూడా బాగున్నాయి కానీ వేడి గాలి రావట్లే అసలు మెయిన్.
వేడి
అక్కడ ఎటు తిరిగినా గాలి అనేది
ఈ టైంలో కానీ బాగుంది అసలు. మోతు కూడా అదిరిపోయింది అసలు. మేము షూటింగ్లో డ్యాన్స్ చేసాం కాబట్టి వేడి, కానీ మామూలుగా వెళ్ళాలంటే అది వెళ్ళొచ్చు.
బయట అసలు
ఎంత బాగుంటుందో అండి, చాలా బాగుంది.
బాగున్నాయి అక్కడ కూడా వాటర్ ఫాల్స్. భద్రాచలం నేను రెండు గంటలు కదండి జర్నీ.
ఎంత హాయిగా ఉందో ఇక్కడైతే.
గాలి మాత్రం
చల్లగా బాగుంది.
దింపావా నువ్వు?
అన్న లేకపోయినా ఏం కదా
ఇది ఎప్పుడు దింపావు? ఫోటో కోసం పెట్టుకున్నావుగా.
బా మంచం వేసుకుంటే వస్తుంది కానీ నిద్ర హాయిగా.
ఆ నుంచి నడిచి వచ్చినాం మేము అక్కడ
అమ్మో. హాయిగా.
అమ్మో అట ఇందాక వాళ్ళు కడవ మీద కింద పెట్టుకుంటే ఏమన్నది నీ కూడా అబ్బా
అవును, నేను కూడా మోసాను, నేను నేను కూడా మోసా.
మూడు బిందెలు, బిందె మీద బిందె.
ఏంది బిందె మీద మూడు మోసారు ఆవిడ.
మా అమ్మని అడుగు. అవును,
చిన్నప్పుడు కాదు, ఇప్పుడు ఆ పెద్దామా
చల్లగా ఉంది ఇక్కడ,
ఆవిడ మూడు
నీకంటే.
నేను మోస్తా. బిందె మీద పెట్టి మూడు బిందెలు బట్టి మోసేవాళ్ళం, పోటీ పెట్టుకునే వాళ్ళం.
మూడు మోసారు.
టూ రూపీస్ బిందె పడకుండా తెస్తే టూ రూపీస్.
బాబా ఎంత బాగా వస్తుందో అసలు వ్యూ.
ఏంట్రా నీకు దిష్టి పెడుతున్నావు మాకు?
మీకా మిమ్మల్ని ఎవరు అనలే.
లొకేషన్
మేం కాదా బాగా, మనం బాగా అంటే మీరే బాగా వస్తున్నారా? ఇంత మనం వెళ్ళిపోదాం పద. వెళ్ళాలన్నా సార్ వెళ్ళాలి వెళ్ళాలి.
కానీ ఒక్క సీతాఫలకాయ లేదు.
ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఈ టైంలో ఫోర్ త్రీ నుంచి డ్యూటీ స్టార్ట్ అవుద్ది మాకు, మంచిగా వస్తాయి.
అడవిలో ఏదో ఒక పండు ఉంటది కదన్న.
ఫోర్ థర్టీ ఫైవ్ కాగానే చీకటి అయిద్ది కాదు.
వస్తుందా?
మా అమ్మ స్టైల్గా ఎట్లా వేసుకుందా
హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని పట్టుకొని చేతులు ఎర్రగానేమ్మా.
మా ఆవిడ రా ఆయనకి కనిపించట్లేదు. హలో అండి, అమ్మా కొంచెం ముందుకు రా.
పోతున్నావు అట్లా కాదు, అట్లా పడి పోతున్నావు, ఇక
హలో అండి అందరికీ నమస్కారం, welcome to our channel. ఎలా ఉన్నది మా ఛానల్? మీ ఛానల్ వాళ్ళ అరకు వచ్చాం.
వలస వెళ్ళిపోతున్నావు.
అరకు
ఏదో ఒక పని చేసుకొని ఇక్కడే బతికేస్తాం, ఇక్కడే ఉండేస్తాం.
అసలు ఎంత బాగుందండి, ఎండ కొట్టినా బాగుందండి.
మా ఉమాకి అస్సలు రాబుద్ది కావట్లే ఈ నుంచి.
నేను ఇప్పుడే కాదు, ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చినప్పుడు కూడా అదే అనేదాన్ని.
ఎవరన్నా కొంచెం ప్లేస్ ఇస్తే ఒకటి ఇల్లు వేసుకొని ఏడే ఉంటాం ప్రశాంతంగా, ఏ గోల లేకుండా, ఏ
ఏదైనా దత్తత తీసుకున్నా బాగుండు.
నేను అన్న యాభై యాభై గజాలు
డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా.
ఏమండి మీరు ఎవరైనా అరకు రాకపోతే ఒక్కసారి ఫ్యామిలీతో అయితే తప్పకుండా రండి,
లక్ష రూపాయల
ఇప్పుడు నాకు మళ్ళీ సీజన్,
ప్రశాంతంగా ఉండొచ్చు.
తక్కువ బడ్జెట్,
ఇప్పుడు అక్టోబర్ నుంచి స్టార్ట్ ఇంకా సీజన్ చాలా బాగుంటుంది.
బడ్జెట్ తక్కువ బడ్జెట్లో. అవును, మేము సరదాగా పిల్లలకి ఇష్టంగా ఎంజాయ్ చేస్తున్నారు,
ఓకేనా? నా చేయి నొప్పి వస్తుంది
ఈ మంత్ ఎండింగ్కి ఎల్లో ఫ్లవర్స్ వస్తాయంట.
వాళ్ళ కోసం వచ్చాం. ఉమా నువ్వు కనిపిస్తలేదు.
మంత్ ఎండింగ్కి ఎల్లో ఫ్లవర్స్ వస్తాయంట, స్ట్రాబెర్రీస్ వస్తాయంట.
అమ్మా, నా చేయి నొప్పి వస్తుంది తీరా. అబ్బా,
దీంట్లో బట్టలు గిన్నెలు ఉన్నాయి. అవాగో చెరువు, అక్కడ కాలువ, కాలువ గట్టు.
చెరువు కాదు కాలువ. మంచిగా కూర్చున్నా. మీ ఆయనడు సుందా వదిలేయి.
అది పడ్డా దాని కింద పడుతుంది. బాయ్ చెప్పు.
ఫోన్ ఆడి పెట్టొచ్చా? ఏముండదు. నీవయ్యామా మా వాళ్ళు నీవయ్యారా? మీ అమ్మ సో మొత్తానికి అయితే అందరూ ఇలా సరదాగా చూసారా, అందరం కూర్చొని సరదాగా ఇలా బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా చేస్తున్నాం అనమాట. లైఫ్లో కొన్ని మూమెంట్స్ మనమే క్రియేట్ చేసుకోవాలి. హ్యాపీనెస్ని అసలు మాటల్లో చెప్పలేము. Thank you so much. ఆ దేవుడికి చాలా రుణపడి ఉంటాను నాకు ఇంత మంచి ఫ్రెండ్స్ నా లైఫ్లోకి వచ్చినందుకు. ఆల్వేస్ నాకు చాలా, నేను ఫ్రెండ్షిప్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. అందులో భాగంగానే నా బెస్ట్ ఫ్రెండ్స్ మా ఫయాజ్ గాడు, మా మధుగాడు, అలాగే మా రేణు వైన వాళ్ళు, అలాగే మాకు ఇప్పుడు అదే మా రేణు వాళ్ళు, అశోక్ వాళ్ళు, వీళ్ళంతా కూడా నాకు చాలా హ్యాపీనెస్ని తీసుకొచ్చి ఇచ్చారు. అంటే నా ఫ్రెండ్షిప్లో నాకు చాలా హ్యాపీగా ఉంది. And thank you so much God. Bye bye.